ప్రజల ఆశీర్వచన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది తొలగించి ప్రజలు ప్రజాస్వామికంగా నిరసన చెప్పుకునేటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ ఓపెన్ చేసి ప్రజాస్వామిక పరిపాలన కొనసాగించే విధంగా ముందుకుపోయే సందర్భంలో ఎన్నికైన మొదటి నెల నుంచే టిఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు కవల పిల్లల్లాగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో పిల్లి శాపనార్థనాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుందని ప్రభుత్వం సక్సెస్ కావద్దని ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఏదో విద్యార్థుల స్థలం గుజ్జుకుంటున్నట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వం అమ్ముకుంటూ ఉంది అని ఆరోపణలు చేస్తూ ఈరోజు విద్యార్థులను ఒక కన్ఫ్యూజన్ వాళ్ళను మెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది నేను కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడిని నేను విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇది రెండు వేల పద్నాలుగులో ఆనాడున్నటువంటి అధికారులు పంచనామా చేసి చట్టపరంగా ఈ రెండు వేల నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీకి సంబంధం లేదని గోపన పెళ్లిలో మూడు వందల అరవై ఏడు ఎకరాల స్థలాన్ని ఆల్టర్నేట్ ల్యాండ్ కింద తీసుకోవడం జరిగింది దానికి సంబంధించిన పేపర్లు నేను పత్రికల వారికి అదేవిధంగా మీ ద్వారా ప్రతిపక్షాలకు వస్తా ఉన్నా ఇవాళ అకారణంగా ఆ భూమిని ఏదో ప్రభుత్వం అమ్ముకుంటుంది రియల్ ఎస్టేట్ చేస్తుంది అనేటువంటి అంశంకి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో ఈ ప్రభుత్వము ఇరవై సంవత్సరాల క్రితం ఇదో సిటీ నుంచి ఢిల్లీంగ్ అయిపోయింది దీంతో పాటుగా పక్కనే కంచా గోపనపల్లి పరిసరాల ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన స్థలం గోపనపల్లిలో కంచా పక్కన ఉన్నటువంటి స్థలంలో ఇదే స్థలానికి హెచ్ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటా ఉన్నారో ఈ పక్క స్థలంలోనే నూట ముప్పై రెండు ఎకరాలు ఎన్జిఓలకు సంబంధించి కేటాయించబడి ఉంది ఈ రోజు మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ బిఆర్ఎస్ నాయకులు కానీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ స్థలం పైన కోర్టులో కేసుంటే ఇది యూనివర్సిటీ అధికారులు కానీ యూనివర్సిటీ సంబంధించిన ఏ వ్యక్తి కూడా ఈ స్థలం మాది అని ఎక్కడ కూడా న్యాయపరమైన పోరాటంలో భాగస్వామ్యం తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వాలే రెండు వేల నాలుగు నుంచి దీనిపైన న్యాయబద్ధంగా పోరాటం చేస్తూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లయితే ఉద్యోగ నియామకాలు లీగల్ ఎడ్యుకేషన్ ఉంటే స్టూటినైజ్ చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టినమో ప్రభుత్వ పలా స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా అన్యాయక్రాంతం కాకుండా ఉండాలని వాటిని కూడా స్క్రూటినైజ్ చేసుకుని లీగల్ గా ఇలా నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలంగా దాన్ని ప్రభుత్వం సేకరించింది ఇది కోర్టు ద్వారా సాధించుకున్నటువంటి న్యాయపరమైన పోరాటం దీనికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలానికి సంబంధం లేనే లేదు కానీ కేసీఆర్ గారితో ప్రతిపాదింపబడి కేసీఆర్ గారితో ప్రతిపాదన చేయబడి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా నియమించబడ్డ కిషన్ రెడ్డి గారు పండి సంజయ్ గారు టిఆర్ఎస్ పార్టీ ఒకటే పొత్తుగా తానా తందాన అంటే తానా తందాన అన్నట్టుగా ఇద్దరు కలిసి విద్యార్థులను రెచ్చగొడుతూ కన్ఫ్యూజన్ చేస్తూ ఈ స్థలం మీద ప్రజలను ఒక అభద్రత భావంతో ప్రభుత్వం తప్పు చేస్తున్నట్టుగా చూసే ప్రయత్నం చేస్తున్నాం ఈ ల్యాండ్ పూర్వ అపరాధాలు నిజంగా ఎవరైనా విద్యార్థుల ప్రతినిధులు వస్తే స్పష్టంగా అక్రాస్ ది టేబుల్ జరిగిన పరిణామాలు వన్ బై వన్ వారికి వివరించడానికి సిద్ధంగా ఉన్నాం కానీ అదేం పట్టనట్టుగా కావాల్చుకొని ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధం లేకుండా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ న్యాయపరమైన పోరాటంలో బాగా సంబంధం లేకుండా ఇలా స్థలానికి సంబంధించిన హక్కులు కేటాయి హక్కులు అడుగుతుంటే మరి పక్కనే ఎన్జిఓలకు ఇచ్చి సేమ్ అప్పుడు రెండు వేల నాలుగులో ఆ ఎన్జిఓలు తీసుకున్నటువంటి స్థలానికి సంబంధించిన అంశం మీద ప్రతిపక్షాలు బీజేపీ టీఆర్ఎస్ స్టాండ్ అయింది ఎందుకు మాట్లాడుతున్నామని అడుగుతాం కావలసుకొని విద్యార్థులు నిజగొడితే ప్రభుత్వం అప్రతిష్ట పాలైతుంది ప్రభుత్వాన్ని అడుగు అడుగునా అడ్డంకులు పెడుతూ అడుగు అడుగునా దీన్ని ఎట్లన చేసి ఆపాలి ప్రభుత్వం ముందడికి పోవద్దు సక్సెస్ కావద్దు అనే విధంగా ప్రభుత్వాన్ని ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కా ఈ ప్రభుత్వం విద్యాపరంగా అభివృద్ధి చేసే ప్రభుత్వం ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించి అనేక రకాలుగా పాఠశాలల అభివృద్ధి కొరకు ముందు ముందుకుంటే వైస్ ఛాన్సలర్ నియామకం ఉపాధ్యాయ నియామకాలు సౌకర్యాలు మౌలిక సదుపాయాలు అన్ని రకాల ఏర్పాట్లు చేసి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పు తీసుకొచ్చే ప్రభుత్వం ఇది గతంలో నిర్లక్ష్యానికి గురై ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతి చేయడానికి మాత్రమే పరిమితమైన ఈ పార్టీ వారికి వత్తాశతున్న బీజేపీ ఇద్దరిని అడుగుతా ఉన్నాం ఇలా ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వందల ఎకరాల భూములు అమ్మారు మీరు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసారు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలను మూసేసారు ఇలా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతోంది దేశానికే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిర్ ఇండియా దేశానికే ఒక కమ్యూనికేషన్ సిస్టమ్ ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ అమ్మేసినారు సింగేరేణి గణనలు అమ్మేషన్ ఎల్ఐసి ప్రజల సొమ్ముతో ఉండే ఎల్ఐసిని ఉదపెట్టి అంబేషించే విధంగా చేసినారు ఇలా నెవీకి సంబంధించినటువంటి పోర్టులు అమ్మేసినారు రైల్వే లైన్లు అమ్మేసినారు రైల్వేకి సంబంధించి అంటే మొత్తంగా ఎయిర్ ఫోర్సులు ఎయిర్పోర్టుతో పాటుగా ఈ దేశముల ఆదాని అంబానీల పేరు మీద మొత్తం అంబేషన్ వీళ్ళు ఇయ్య తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు బండి సంజయ్ గారు అడుగుతా ఉన్నా అప్రకటితంగా అభద్రత భావాన్ని సృష్టించే దాంట్లో వీడు డాక్టరేట్ ఎమ్మెల్సీ గెలిస్తే కాంగ్రెస్ గట రంజాన్ గిఫ్ట్ ఇచ్చిన అంటాడు అరే చెల్ల నోట్ల రాలే మెజారిటీ మొత్తం మేము ఏడ ప్రచారం చేసినా ఒకటో ప్రయారిటీ ఒకటో ప్రయారిటీ అని చెప్పినాం ఆయన ఒకటో నెంబర్ దురదృష్టం గెలిచిండు దానికి పెద్ద వీళ్ళట మాకు రంజాన్ గిఫ్ట్ అంట అంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ లో బిజెపి తోటి కొత్తున్నారు మీరు అక్కడ నాలుగు శాతం రిజర్వేషన్ నడుస్తుంది ఏమన్నారు అక్కడ రంజానికి సంబంధించిన నాలుగు గంటలకి నమాజ్ చేసుకోవాలని తెలిపిస్తేమన్నారు ఇక్కడికి వచ్చినప్పటికి మేమేదో కొత్త చేస్తున్నాం అన్నాడు అంటే ఎంతసేపు కన్ఫ్యూజన్ కాంట్రవర్సీ ఈ కాంట్రవర్సీ కన్ఫ్యూజన్ క్రియేషన్ తోటి వాళ్ళ లాభం పొందాలనే తప్ప నేను అడుగుతాను బండి సంజయ్ గారు దేశంలో ఇన్ని వ్యవస్థలు అమ్మిన మీరు ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలం కాకపోయినా ఎందుకు రాద్దాంతం చేస్తున్నారని అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారు అయితే నేచురల్ గా సౌండ్ సిస్టమే కేసీఆర్ గారిది ఆయన బీజేపీ బండి సంజయ్ గారిని ఎందుకు తొలగించారు చెప్పారు బండి సంజయ్ గారిని తొలగించి వరకు కూడా బీజేపీ అధ్యక్ష పదవిని మార్చుకోలేకపోతున్నారు వాళ్ళు ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ నడిచే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి బిఆర్ఎస్ బినామీ భూములు బినామీ చూసాం ఇంకేదో బినామీ చూసాం వారి ఒక రాజకీయ పార్టీకి బినామీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రత్యక్ష సాక్షి ఎందుకే ఆయనతో ఉనికి పడి మాట్లాడుతున్నావు అట్లా ఉరికిపడకపోతే కేసీఆర్ తోటి మ్యాచ్ ఫిక్సింగ్ లా అడ్జస్ట్మెంట్ సెటిల్మెంట్ కలస్తలేదా ఏం చేయాలా మీరు దేశంలో ఎన్ని అమ్మేషారు ఈ దేశంలో ఏమేమి చేయాలి మీరు అకృత్యాలు ఈ దేశంలో మొత్తం ఆర్థిక సంక్షోభం తెచ్చి ఇన్ని రకాలని చెప్పిన సంస్థలన్నీ అమ్మింది మీరు కాదా అసలు విద్యా సంస్థల్ని మొత్తంగా మొత్తం వాటిని అంతా కూడా కుదించి వేసి వాటి హక్కులను అరించే ప్రయత్నం చేసాం మరొకసారి తెలంగాణ ప్రభుత్వ పక్షాన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక నయా పైస విఘాతం కలగదు విద్యార్థులారా గమనించండి రాజకీయ పార్టీలు ప్రేరేపించే అంశం ప్రేరేపితం కాకండి మేము విద్యార్థి సంఘ నాయకుడిగా మీతో అన్ని విషయాలను అవసరమైతే మంత్రివర్గంలో మాట్లాడతాం కానీ అనవసరంగా వాళ్ళ చక్కర్లు వచ్చి దయచేసి మీరు టెంప్ట్ కావద్దు ఈ నాలుగు వందల ఎకరాల గురి జన్మలైన ఎస్ మీరు ఫీల్ అయినా ఎవరైనా తెలుసా ఎందుకు దీని మీద ఇటువంటి రాజకీయం భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటి ఎల్ఐసి ఎయిర్పోర్టు కోర్టు అనేక రకాల సింగరేణి అనేక రకాలు అమ్మేస్తే తప్పుడు చేయని వాళ్ళు ఇవాళ మీరు మాట్లాడతారు అసలు హైదరాబాద్ సెంట్రల్ స్థలం ఇచ్చిన ఉస్మాన్ యూనివర్సిటీ ఆయన నిజాం కానుంచి కాపాడుకుంటే ఇవాళ అన్ని రకాల మీరేమో మల్లారెడ్డికో యూనివర్సిటీ ఇచ్చిండ్రు మీరేమో మళ్ళా రాజశ్వర్ యూనివర్సిటీ కోనివర్సిటీ ఇచ్చారు ఇంకోరకు యూనివర్సిటీ ఇచ్చారు మేము కొత్త యూనివర్సిటీ పెడుతున్నాము విశాఖ లైలమ్మ మహిళా యూనివర్సిటీ అన్నాం స్పోర్ట్స్ యంగ్ యూనివర్సిటీ అన్నాం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటున్నాం ఈ విధంగా అన్ని రకాల వృత్తిపరమైన అంశాలు అభివృద్ధి చేయాలని చూస్తుంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇవాళ ఒకవేళ ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అక్కడ ఉండబడేటువంటి ఆ ప్రాంతం అభివృద్ధి జరిగిందంటే స్థలాల అభివృద్ధి చేయడం వల్ల కాదా ఇవాళ ఎన్ని రకాల పారిశ్రమ వరల్డ్ క్లాస్ ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి ఎట్లా వస్తున్నాయి ఇవాళ అక్కడ ఉండబడేటువంటి ఏరియా అంతా ఒక ఐటీ రంగానికి పెట్టుబడి పునాదిగా మారితే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే అసలు ఏంటంట అసలు రహస్యం పక్కనే ఈ స్థలం ఒకవేళ కార్పొరేట్ ఇండ్ల నిర్మాణానికో ఇతర పరిశ్రమలో వస్తే పక్కనే రాజ్ పుష్ప టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ మాజీ సిద్దిపేట కలెక్టర్ ఇంకో పక్కన మై హోం రామేశ్వరరావు సంబంధించిన ఆనాడు ప్రభుత్వంలో హైవేజ్ కట్టి అమ్ముడు ఒక ఉండి రేపు పొద్దున ఇబ్బంది కలుగుతుందని వాళ్ళను ప్రేరేపి అడుగుతా ఉన్నాం దీని బ్యాక్ దురుద్దేశం దీని వెనుక ఇటువంటి ల్యాండ్ ఈ రోజు ల్యాండ్ కు సంబంధించినటువంటి కొంత ఈ పెద్ద మనుషులు ఇద్దరు కొంత భూ అక్రమదారుండరు ఈ ఇద్దరు అయితే బిల్డర్స్ ప్రముఖ బిల్డర్స్ వీళ్ళంతా కూడా రాజ్యంలో నెంబర్ వన్ నెంబర్ టూ గా ఎన్ను బిల్డర్స్ వాళ్ళ రియల్ ఎస్టేట్ భూములు కాపాడుకోవడానికి ఈ స్థలం నాలుగు వందల ఎకరాల ప్రాంతంలో వస్తే వీళ్ళ బిజినెస్ దెబ్బతాక్తుందని బ్లాక్ బ్లాక్మెయిల్ కుట్ర చేస్తా ఉన్నారు ఎస్యూ నాలుగు వందల ఎకరాలు పోవడం వల్ల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రమాణాలకు హైదరాబాద్ సెంట్రల్ అసలు ఇప్పటి వరకు దాన్ని వాడిన ఉంటా జాగలేదమ్మా జింకలు జింక చనిపోలే అధికారికంగా ప్రభుత్వం తరఫున చెప్తున్నాం ట్విట్టర్ లో విటిన వాళ్ళ కేసు అవుతుంది అబద్దాలు ప్రచారం చేస్తే జాగ్రత్త ఇటువంటి దుష్ప్రచారాలు చేయడం వల్ల ప్రజలను కన్ఫ్యూజన్ చేసి అన్నిదో జిండాలు చచ్చిపోయినాయి ఎమ్మల్ని చచ్చిపోయినాయి మొత్తం విధ్వంసం చేస్తున్న జరుగుతున్న దుష్ప్రచారం మీడియా వాళ్ళు కూడా గమనించాలి వాతావరణ యొక్క ఆనాడు బదిలీ అయిన నరసింహులు ఆఫీసర్ ఉన్నాడు హైదరాబాద్ సెంట్రల్సిటీ రిజిస్టార్ ఉన్నారు ఇవాళ వాళ్ళు దీని మీద కన్ఫ్యూజన్ చేసే ప్రయత్నం చేస్తే తప్పు కాబట్టి దయచేసి మరొక్కసారి లాగా వేదికగా ఇలా గౌరవ శాసనసభ్యుడు ఇక్కడ ఆయన వాళ్ళందరూ ఇక్కడికి టీఆర్ఎస్ ఆఫీసు పిలిపించుకున్నారు అరే ఏం మునిగిపోయిందని వాళ్ళందరితో మాట్లాడి ప్రభుత్వం మీద మొత్తం దోపిడీ చేస్తుందని మీరు మీరు అమ్మినటువంటి వివరాలేజ్ పేద ప్రజలను గుడిసెలు ఊలు అమ్ముకున్నటువంటి పరిస్థితి మీరు సొంతం ఫామ్ హౌజర్ పెట్టుకున్నటువంటి పరిస్థితి పోకాపేటి లాంటి స్థలాలల్లా మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నటువంటి పరిస్థితి వాటిని వ్యతిరేకిస్తే అరెస్టులు చేసి హింస పెట్టినటువంటి మీరు ఏ ముఖం మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నారా రాజకీయ దురుద్దేశంతో సెంట్రల్ యూనివర్సిటీ రెచ్చగొట్టి రాజకీయమైనటువంటి విధానం చేస్తే శాశ్వతం కాదు కేటీఆర్ గారు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ కోరుతా ఇది పద్ధతి కాదు మార్చుకోండి రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి అవసరమైనటువంటి పరిస్థితులలో జరిగే ప్రక్రియలో మీరు కూడా ఆ వాస్తవిక అంశాన్ని గమనించి ఇటువంటి రెచ్చగొట్టేటువంటి ప్రక్రియను మానుకోవాలని మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తాం